Praise the lord. దేవుని మహోన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, నేను జనులకు అద్భుతములను కనపరుతును. మీకా గ్రంథము 7వ అధ్యాయం 15వ వచనము. ఈ ఉదయకాల సమయంలో అద్భుతమైనటువంటి దేవుడే మనందరితో మాట్లాడుతున్నాడు. దేవుని మహాకృప కనికరమే మనల్ని ఈ రోజుకి జీవింపజేస్తుంది. అందుకు ప్రభువుకి రుణపడి ఉన్నాం. దేవుణ్ణి స్తుతించేవారిగా ఉండాలి. మన దేవుడు ఎవరు అంటే మన ప్రార్థన ఆలకిస్తాడు, మనకు సమీపంగా ఉంటాడు, కృంగిపోతే ఆదరిస్తాడు, లేపి నిలవబెడతాడు, ఆలోచన చెప్పి అనేక ఘనకార్యాలు చేసే దేవుడు. నీవు ఆయనపై ఆనుకుని ధర్మశాస్త్ర ప్రకారం నీతిగా, భక్తిగా, ఆశతో దేవుని కొరకు బ్రతకాలని నీకు కలిగితే నేను నీకు అద్భుతములను కనపరుతును అని. ఆయన తన బిడ్డల పట్ల ఉన్నతమైన తలంపు ఏమిటి అంటే ప్రతిరోజు నూతన కార్యం చేయాలని. అంతేకాదు, మనమే అనుకుంటాం కదా మన పిల్లలను అక్కడికి ఇక్కడికి తీసుకుని వెళ్ళి అవి చూపించాలి, ఆడించాలని అనుకుంటాం కదా. మరి నా దేవుని ఆలోచన ఏంటంటే సాధ్యమైనంత వరకు ఎల్లప్పుడూ ఆయన అద్భుతాలను కనపరచాలని. నీవేదో గొప్పవాడివని గొప్పదానివని కాదు, నీకు ఏదో ఒకటి నేర్పించి నిన్ను సాక్షిగా నిలవబెట్టి దాని మీద నీ జీవితాన్ని కడతాడు. కష్టం వస్తేనే కదా మొరపెడతావు, మొర్రపెట్టినప్పుడే కదా దేవుని హస్తం పనిచేస్తుంది. ఇరుకుల్లో నుంచి, నష్టాల్లో నుంచి, ఇక నా పని అయిపోయిందన్న పరిస్థితుల్లో నుంచి ఎందుకు ఇలా చేస్తున్నాడు దేవుడు, నా మీద కోపమా? అంతేకాదు, ఆయన నీకు కొన్ని అద్భుతాలను చూపించాలని ఆశ. అందుకని సమస్య వచ్చినప్పుడు బాగా ఎదిగిన విశ్వాసులు, ప్రభువా ఈ గాఢాంధకారంలో తీసుకుని వెళ్తున్నావంటే నాకు అద్భుతం చేస్తావని నమ్ముతున్నాను అని ప్రార్థిస్తారు. ప్రార్థించు, అప్పుడు నా ప్రభువే జోక్యం చేసుకుని నీకు అద్భుతం చేస్తాడు. అరణ్యంలో నీరుండదు, కానీ బండను కొట్టగా నీరు అద్భుతం కాదా? ఎడారుల్లో కొన్నిసార్లు ఒంటరితనం, కటిక చీకట్లో నుంచి తీసుకుని వెళ్తాడు. ఎందుకో తెలుసా? నీవు నమ్మిన దేవుడు సామాన్యుడు కాదు అని నీవు గుర్తించుటకే. ఇకనైనా ప్రార్థించు. సంగమా, నేను నీతో నడుస్తాను, నన్ను నడిపించు అని, నీ అద్భుతాలు నా జీవితంలో జరిగించయ్యా అని నోరారా స్తుతించు. ఆమేన్. ఈ దిన వాగ్దానం మా అందరి జీవితంలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్తా పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.